రాష్ట్ర వ్యాప్తంగా ఈ కార్యక్రమం కొనసాగుతుంది. మరి అందులో భాగంగానే మరి 76వ వార్డులో కూడా ఈ కార్యక్రమం ప్రారంభించడం జరిగింది. ఏదైతే చంద్రబాబు నాయుడు గారు ఎలక్షన్లో మేనిఫెస్టోలో ఆయన చెప్పినటువంటి ఈ సూపర్ 6 సూపర్ 7 ఈ హామీలన్నీ కూడా మొత్తం అంతా బూటకం. పెద్ద ఎత్తున ఎలక్షన్ అప్పుడు స్పీచ్లు ఇచ్చి ఈయన డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు ప్రజలను మోసం చేశారు. ఎవరికి కూడా 1500 18 సంవత్సరాలు దాటిన మహిళలకి ఇప్పటికీ సంవత్సరం అయిపోయింది. ఒక్కొక్కరికి నెలకు 18,000 బాకీ పడ్డాడు. అలాగే ఇద్దరు ఉంటే 36,000 బాకీ. అదేవిధంగా ఫస్ట్ ఇయర్ ఇవ్వాల్సినటువంటి తల్లికి వందనం మొత్తం అంతా కూడా ఎగ్గొట్టేశాడు. అలాగే పిల్లలకి ఫీజు రియంబర్స్మెంట్ కానీ ఇవన్నీ కూడా ఇవ్వలేదు. అదేవిధంగా అక్కడక్కడ ఒక్కొక్క సిలిండర్ ఇచ్చేసి సంవత్సరం 3 సిలిండర్లు అని చెప్పి వాళ్ళని కూడా మోసం చేశారు. అదే కాకుండా ఇంకా మనందరికీ తెలుసు, బాబు వస్తే జాబ్ వస్తుందని. మనకి ఇక్కడ ఉన్న విశాఖపట్నంలో జాబులు అన్నీ పోయి అందరికీ స్టీల్ ప్లాంట్లో ఎవరికి జాబులు లేవు. పెద్ద ఎత్తున సంవత్సరంలోనే 1,70,000 కోట్లు అప్పు చేసాడు ఈయన. అప్పు చేసి పథకాలు ఇవ్వలేడు. కానీ 24 గంటలు ఈ డబ్బు అంతా పట్టుకెళ్ళి అమరావతిలో నీళ్ళు తోడడానికి, దేనికి అమరావతిలో నీళ్ళు తోడడానికి డబ్బులు అంతా కూడా అప్పు చేసాడు. ఎక్కడ కూడా పథకాలు లేవు. కేవలం అమరావతి మునిగిపోవడం, నీళ్ళు తోడడం ఇదే తప్ప ఆయన ఎక్కడ కూడా పథకాలు ఇవ్వలేదు. అదే జగన్మోహన్ రెడ్డి గారు 5 సంవత్సరాల్లో 3 లక్షల కోట్లు అప్పు చేసి పెద్ద ఎత్తున పథకాలు ఇస్తే ఈయన అన్ని కాపు నేస్తం లేదు, రైతు భరోసా లేదు, డ్వాక్రా రుణమాఫీ లేదు, చెయ్యూత లేదు, చేదోడు లేదు, ఆటో వాళ్ళకి లేదు, రిక్షా వాళ్ళకి లేదు, ఎవరికీ లేదు. పిల్లలకి స్కూల్స్ డెవలప్ చేయట్లేదు. జగన్మోహన్ రెడ్డి గారు చేసినటువంటి డెవలప్మెంట్లోనే వీళ్ళందరూ కూడా కూర్చున్నారు తప్ప ఈయన వచ్చి చేసింది ఏం లేదు. అదేవిధంగా ఈ యొక్క స్టీల్ ప్లాంట్ని విపరీతమైనటువంటి మోసం చేసినటువంటి ఈ కూటమి ప్రభుత్వం పవన్ కళ్యాణ్ కానీ ఈ చంద్రబాబు నాయుడు గారు ఇద్దరు కూడా మరి బీజేపీతో కలిసి స్టీల్ ప్లాంట్ని బాబు షూరిటీ మోసం గ్యారంటీ లాగా Babu surety Visakhapatnam steel plant అమ్మేయడం గ్యారంటీ అన్నట్టు మొత్తం అన్నీ కూడా ఇప్పుడు మొన్నటిదే 32 డిపార్ట్మెంట్ల కాంట్రాక్టులు అన్నీ కూడా మరి ప్రైవేట్ వ్యక్తులకి ఎవరికో వీళ్ళు కాంట్రాక్టులు కూడా ఇక్కడ వాళ్ళు కాదు, మళ్ళీ బయట నార్త్ ఇండియా వాళ్ళు, సౌత్ ఇండియా అయితే తెలిసిపోద్దని నార్త్ ఇండియా వాళ్ళకి ఇవ్వడం, ఇక లోకల్ ఉన్నటువంటి ఈ యొక్క స్థానికంగా పనిచేస్తున్నటువంటి వాళ్ళు అందరూ ఆధార్ కార్డులు కూడా బ్లాక్ చేయడం, ఎవరైనా గట్టిగా మాట్లాడితే ట్రాన్స్ఫర్ చేయడం, మొత్తం అందరినీ టెంటే తొలగించారంటే ఇది చేసినటువంటి steel plant tent YSR party టైంలో టెంట్ బ్రహ్మాండంగా అక్కడ ఫుల్ ఫ్లెడ్జ్డ్గా సపోర్ట్ ఇక్కడ ఢిల్లీలోని మొత్తం అన్నీ కూడా పెద్ద ఎత్తున వాళ్ళకి సపోర్ట్గా నిలిచిన ప్రభుత్వం జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం. పథకాలు కానీ అన్నీ కూడా బ్రహ్మాండంగా చేశారు. జగన్మోహన్ రెడ్డి గారిలో జాలి ఉంటుంది, జాలి కరుణ ఉన్నటువంటి నాయకుడు జగన్మోహన్ రెడ్డి. ఈ యొక్క చంద్రబాబు నాయుడు ఆయన బాగుంటే చాలు, ఆయన కుటుంబం మిగతా అందరూ ఎలా పోయినా పర్వాలేదు అన్నట్టుగా ఆయన వ్యవహార శైలి కానీ, ఇదేమైనా చారిటీ ఏంటి 24 గంటలు డబ్బులు ఇవ్వడానికి స్టీల్ ప్లాంట్కి మీరు ఒక్కరైనా ఏంటి అన్నట్టుగా ఆయన మాటల తీరు చూస్తేనే మనకు అర్థమైపోద్ది ఏ విధంగా ఆయన ప్రజలు మోసం చేస్తున్నారో. ఇవన్నీ ప్రజలు వివరించడానికి, ప్రజలు ఎంత బాకీ పడ్డాడో, ప్రజలకి ఈ యొక్క సూపర్ 6 సూపర్ 7 అన్నీ కూడా ఎంత బాకీ పడ్డాడని చెప్పడమే ఈ యొక్క కార్యక్రమం ముఖ్య ఉద్దేశం. మరి ఈ కార్యక్రమంలో పాల్గొన్నటువంటి పెద్దలందరికీ, మా నాయకులందరికీ కూడా పేరు పేరున నమస్కారాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాం.
రాష్ట్రం మొత్తం మీద బాబు షూరిటీ మోసం గ్యారంటీ అనే కార్యక్రమంలోని ఈరోజు 76వ వార్డులోని ఈరోజు ప్రారంభించడం జరిగింది. మరి ఈ కార్యక్రమానికి గాజువాక యువ నాయకులు, గాజువాక ఇన్ఛార్జ్ అయినటువంటి పెద్దలు దేవన్ రెడ్డి గారి సారథ్యంలో ఈ కార్యక్రమం చేపడుతున్నాము. మరి వార్డులో కూడా ప్రతి దగ్గర చూస్తే ప్రతి వాళ్ళు కూడా ఇంటింటికి వెళ్తే మహిళలందరూ కూడా అయ్యా మేము మోసపోయాము, గతంలోనే అన్ని పథకాలు వచ్చాయి, ఇప్పుడైతే ఏ పథకం రావట్లేదు, మహిళలకు 1500 అన్నాడు, అవి లేవు, గ్యాస్ సిలిండర్ 3 అన్నాడు, ఒకటి ఇచ్చాడు, మిగతా లేవు, కొంతమందికి అయ్యి లేవు, కరెంటు బిల్లు పెరుగుతుంది, ఎవరికి ఉద్యోగాలు లేవు అని చెప్తున్నారు. అది కాక ముఖ్యంగా స్టీల్ ప్లాంట్ నమ్ముకున్న ఈ ప్రాంతం అంతా మన పెదగంట్యాడ ప్రాంతం కానీ గాజువాక ప్రాంతం అంతా పెదగంట్యాడ స్టీల్ ప్లాంట్ నమ్ముకొని ఉన్నాం. ఈ స్టీల్ ప్లాంట్ నమ్ముకోవడం వల్ల మనకి ఆ రోజు పవన్ కళ్యాణ్ నాకు ఇద్దరు ఎంపీలు ఇవ్వండి, ఒక ఎంపీ ఇవ్వండి, ఇద్దరు ఎమ్మెల్యేలు ఇవ్వండి చాలు, నేను ఈ స్టీల్ ప్లాంట్ని ప్రైవేట్ కాకుండా చూస్తానని చెప్పారు. అలాగే మరి లోకేష్ వచ్చారు, ఆయన కూడా స్టీల్ ప్లాంట్ ఎట్టి పరిస్థితులు ప్రైవేట్ చేయనివ్వను. మరి చంద్రబాబు నాయుడు వచ్చారు, ఆయన కూడా చేయనివ్వను అన్నారు. మరి ఈరోజు ప్రైవేటీకరణ చేయడానికి మొత్తం అంతా సిద్ధం చేసేసారు. ఈరోజు మన పెద్దలు చెప్పారు, అదే మన దేవరెడ్డి గారు చెప్పారు, 32 యూనిట్ ఇంత ముందు కాంట్రాక్ట్ లేబర్కే ఒక ఏజెన్సీ ద్వారా పనులు ఇచ్చేవారు. ఇప్పుడు 32 యూనిట్లని మొత్తం యూనిట్ యూనిట్ అంతా కలిపి, అంటే ఎంప్లాయీస్ కానీ కాంట్రాక్ట్ వర్కర్స్ కానీ మొత్తం అంతా ఒక్కొక్క కాంట్రాక్ట్ ఒక్కొక్క ఇవ్వడానికి రెడీ చేశారు. ఇదంతా ఆదానికి అంబానీలకు కట్టబడ్డానికే వాళ్ళు చూస్తున్నారు. కాబట్టి మరి యువతల స్టీల్ ప్లాంట్లో కాంట్రాక్ట్ కార్మికులు 5,000 మందికి ఉద్యోగాలు పోయి ఉన్నాయి. మా అందరూ కూడా చాలా బాధపడుతున్నారు. మీరు ఎప్పుడు అబ్జర్వ్ చేస్తున్నారో లేదో, గతంలో 3 పోర్షన్లు ఉంటే కలకలలాడుతుండే ఇల్లులు, ఇప్పుడు 2 టూలెట్ బోర్డులు ఉన్నాయి. అంటే ప్రాంతంలో ఎందుకు ఉద్యోగం లేకపోతే ఇంకెక్కడ ఉంటారని చెప్పేసి వేరే వేరే కూలి పనికి వెళ్ళే పరిస్థితి వస్తుంది. కాబట్టి మరి చంద్రబాబు నాయుడు ఆయన చెప్పింది ఒకటి చేసింది ఒకటి చెప్తుంది అందరికీ తెలుసు. కాకపోతే జనాలు నెంబర్ మళ్ళీ అన్ని మోసపోయారు. కాబట్టి మరి అలాంటి బాబు వస్తే ఇప్పుడు ఇలాగే ఉంటుంది. మరీ ఘోరంగా అంటే భవిష్యత్తు 40 ఏళ్ళలోని కనీవి నెరగని రీతిలో స్టీల్ ప్లాంట్ నమ్ముకున్న అందరూ నాశనం అయిపోయని చెప్పేసి మీ ద్వారా తెలియజేస్తాను.